దేవునికి మహిమ కలుగును గాక. ఈ ప్రాంతం అంతా కూడా తలై కులం అంటారంట, అంటే పాండు. ఇది అపొస్తుడైన తోమ గారు మొట్టమొదటికి వచ్చి ఇక్కడ చర్చి దగ్గర ఇక్కడే ఇదిగో బాప్తిజం ఇచ్చారంట ఈ పాండ్లోనే. ఇదిగో ఇక్కడ రాయ, ఇక్కడ చూడండి ఎంత క్లియర్గా ఎంత అద్భుతంగా ఉందో. అదిగో బాప్టిజం పాండ్ అని రాశారు ఇంగ్లీష్లో.
పడిపోతే చేశారు చేశారు.
వీళ్ళందరూ బ్రాహ్మిన్స్ అంట ఒకప్పుడు. థామస్ గారు థామస్ గారు ఫస్ట్ ఫస్ట్
థామస్ గారు చేసిన ఫస్ట్ కార్యం.
ఫస్ట్ దేవుడు చేసిన అద్భుత కార్యాన్ని బట్టి చూసి నమ్మి విశ్వాసంతో బాప్టిజం ఇచ్చిన ప్లేస్ ఇది. మొట్టమొదటగా తోమా గారు బ్రాహ్మిన్స్కి బాప్తిజం ఇచ్చిన స్థలం ఇది. ఒక పాండుగా, ఒక తొట్టిలుగా ఏర్పాటు చేశారు. మొత్తం కూడా ఒక కొలనుగా తయారు చేశారు. చాలా అద్భుతంగా ఉంది, చాలా గొప్ప. ఫస్ట్ ఫస్ట్ బ్రాహ్మిన్స్ అందరూ కూడా నీళ్లు తీసుకొని మరి సూర్య నమస్కారాలు చేస్తున్నప్పుడు యేసు ప్రభు వారు మరి తోమా గారు వచ్చి నిజమైన దేవుడు ఎవరు అని చూపిస్తానని చెప్పేసి నీళ్లు పైకి వేసినప్పుడు ఆ నీళ్లు కూడా అన్నీ కూడా పైకి పోయినట్టుగా మనం చరిత్ర చూడగలుగుతున్నాం. సో కాబట్టి మొట్టమొదట బాప్తిజం ఇచ్చిన ప్లేస్ అని మనం నిర్ధారణ చేస్తున్నాం. ఇది ఇక్కడ మనకి బొమ్మలు కూడా ఇచ్చారు. అదిగోండి తోమా గారు గ్రీన్ డ్రెస్లో, అదిగో నీళ్ళన్నీ కూడా చుక్కలు చుక్కలుగా నీళ్లు కనపడుతున్నాయి మనకి. ఇదిగోండి అదండి బాప్తిజం ఇచ్చినట్టుగా వాళ్ళు ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నటువంటి వాళ్ళు. ఆ తెల్లని చుక్కలు చుక్కలు కనపడేది అంటే నీళ్లు, వాటర్. నీళ్ళను పైకి అన్నప్పుడు ఆ నీళ్లు పైకి అట్లానే ఆగిపోయిన బ్రాహ్మిన్స్ అందరు కూడా ఒకసారి అలానే చూడటం మొదలుపెట్టారు. ఆ తర్వాత వాళ్ళే నమ్మి విశ్వాసం ఉంచి బాప్తిజం తీసుకున్నట్టుగా మనం చరిత్ర చూడగలుగుతున్నాం. సో ఈ స్థలంలో వాళ్ళు ఒక చిన్న మందిరం కట్టుకున్నారు. మందిరం కట్టుకొని ఇక్కడ కూడా ఆరాధన చేయటం ప్రారంభించారు. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత చక్కని ఆశ్చర్యకరమైన సంఘటన అంటే నిజంగా గొప్ప కార్యాలు, ఎన్నడూ చూడలేనిటువంటి కార్యాలు మనం చూస్తున్నాం. ఎన్నడూ నిజంగా ఇది దేవుని అద్భుత సృష్టి అని మనం చెప్పుకోవాలి. మరి ఈ స్థలానికి రావడానికి దేవుడు కృప చూపినందుకు దేవునికి వందనాలు, స్తోత్రాలు. ఈ స్థలంలో నిలబడటానికి అర్హత లేని మనకు దేవుడు అర్హతనిచ్చాడు. అందుని బట్టి దేవునికి వందనాలు. అపొస్తలుడైన పౌలు గారు ఎంత బాధ్యత కలిగి భారం కలిగి పరిచర్య చేశారు. మనము కూడా ఆయన రక్షణ సువార్తను అనేకులకు పంచుతూ అనేకులు రక్షణ మార్గం నడిపించాలని దేవుని ఉద్దేశం, ఆకాంక్ష అయినది. కాబట్టి ఆయన భారాన్ని మనం పంచుకుందండి. యేసయ్య మనకిచ్చిన భారాన్ని మనం పంచుకొని ప్రభు వైపు మనం చూసి అనేకులు కూడా రక్షణ మార్గం నడిపించాలని ప్రభునామం తెలియజేస్తున్నాను. May God bless you, God bless you. Thank you so much.